ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. భక్తులందరికీ నమస్కారాలు. శనేశ్వరుడు శనైశ్చరుడు మనము శనైశ్చరుడు అంటే నిదానంగా నడుచువాడు. గ్రహాల్లో నిదానంగా నడిచేటువంటి ఏకైక గ్రహము శనేశ్వరుడు. మంత్రశాస్త్రంలో కూడా శనీశ్వరుడు అని పిలుస్తారు కొంతమంది ఏమో, అలా పిలవకూడదు, శనైశ్చరుడు. పలకకపోతే కనుక శనేశ్వరుడు అనేటువంటి నామంతో నిదానంగా రెండున్నర సంవత్సరాల పాటు ఈ యొక్క శనేశ్వరుడు అనేటువంటి ఈయన సంచారం చేస్తుండ రాశి ఫలితాలు ప్రతి రాశి యందు కూడా రెండున్నర సంవత్సరాలు కాలగమనం ఉంటుంది. కాబట్టి ఈ శనేశ్వరుడు కర్మకారకుడు. అంటే మనం చేసేటువంటి కర్మలను ఉద్దేశించి జరుగుతుండేటువంటిది. కాబట్టి కర్మకారకుడు శనేశ్వరుడు. కాబట్టి ప్రతి కర్మకి కూడా, ప్రతి కర్మ అంటే కర్త కర్మ క్రియ అంటూ ఉంటాం. కర్మ అంటే మనం చేసేటువంటి ఏదైతే ఉంటుందో దాన్ని ప్రక్రియా భాగంలో వెళ్ళినట్టయితే ప్రతిదీ కూడా మనం ఒక కర్మగా చేసుకుంటూ వెళ్తాం. అంటే మనం చేసే పన్నే కర్మ అంటాం. దాన్ని క్రియ అంటే పూర్వజన్మ సుకృతం కావచ్చు, ఏదైనా కానీ పూర్వజన్మ సుకృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతి. కాబట్టి ఈ శనేశ్వరుడు యొక్క స్వరూపాన్ని మనం చూసినట్లయితే సాక్షాత్తు ఆ యొక్క సూర్యుడి యొక్క కుమారుడు, యమధర్మరాజు అగ్రజుడు, ఈ స్వామివారు మేఘవర్ణంలో ఉంటారు అని చెప్పి శాస్త్రం చెబుతుంది. అతి నీలం కూడా కాదు, అంటే అది నలుపు కాదు, ఇటు నీలంలో కాదు, మధ్య రకమైనటువంటి స్వరూపంలో ఉంటాడు అని చెప్పి ఆయుర్దాయ కారకుడు కూడా. అట్లనే అపమృత్యు దోషాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క ఆయుర్దాయ కారకుడు, ఆయుష్ కారకుడు కూడా ఈ యొక్క శనేశ్వరుడే. కాబట్టి శని యొక్క అనుగ్రహం ఉంటే ఏం కలుగుతుందయ్యా అంటే ఐశ్వర్యము. గ్రహాల్లో ఎన్ని గ్రహాలు ఎన్ని ఫలితాలు ఇచ్చినా కూడా ఈ శనేశ్వరుడు ఇచ్చేటువంటి ఫలితాలు అపూర్వమైనవి, మనం అవి వెలకట్టలేనటువంటి ఫలితాలు. ఎందుకంటే శని యొక్క అనుగ్రహం ఉంటే రాజ్య సంపదలు కూడా ఇస్తాడు. అట్లే శని యొక్క అనుగ్రహం ఉంటే మనకు రావాల్సిన బకాయిలు కూడా తిరిగి రావటము. అట్లే శనేశ్వరుడు అనుగ్రహం ఉంటే మంచి రాజకీయ హోదాల్లో ఉండటము. శనేశ్వరుడు అనుగ్రహం ఉంటే ఉన్నత ఉద్యోగము, అంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ లాంటి ఉద్యోగాలు రావాలంటే శని యొక్క బలం అనుగ్రహం బాగా ఉండాలి, అప్పుడే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి. అంటే శనేశ్వరుడు ఇంకోటి కర్మ అనేది ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ కర్మ ఏంటంటే మనిషిని ఎలా అంటే చేసేస్తాడంటే క్లీన్ చేస్తాడు మళ్ళీ కూడా, అంటే శుభ్రం పరుస్తాడు. శనేశ్వరుడికి నిత్యము కూడా ఎంత మనం నూనె పోసినా, కొబ్బరికాయలు కొట్టి టెంకాయలు కొట్టి బెల్లం నైవేద్యం పెట్టినా అక్కడ మళ్ళీ శుభ్రపరిచేవాడు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. అంటే సేవకావృత్తి ఉన్నవాళ్ళు సర్వీస్ సెక్టార్ అంటారు. సర్వీస్ సెక్టార్ అంతా కూడా శనేశ్వరుడు యొక్క అనుగ్రహమే. అందుకని ప్రతి ఒక్కరు సర్వీసులు సర్వీసులు అని లేనిది ఏ పని చేయలేరు. కాబట్టి శని యొక్క అనుగ్రహం ఉంటే ప్రతి ఆ రంగంలో కూడా, సర్వీసు రంగాల్లో కూడా మంచి అనుభవజ్ఞమై ధన సంపత్తులు కలుగుతాయి. కాబట్టి ఈ కర్మకారకుడు శనేశ్వరుడు యొక్క అనుగ్రహం అను అందరికీ కూడా ఏ విధంగా పొందాలి? మరి ఇప్పటి కాలం వర్తమాన కాలంలో శని వక్రగమనము అంటే ప్రతి గ్రహాలకు కొన్ని కొన్ని గ్రహాలకు వక్రగమనాలు ఉన్నాయి. సూర్యచంద్రులకు తప్ప మిగతా అన్ని గ్రహాలకి వక్రగమనాలు అనేవి ఉన్నాయి. మరి వక్రగమనం అంటే ఏంటండి? ఈ వక్రాలంటే ప్రతి గ్రహం వక్రిస్తూ ఉంటుంది కదా, మరి ఈ శని వక్రగమనం వల్ల ఏం కలుగుతుంది అని అంటే, వక్ర గమనం అంటే మనమేమో మనం అంతరిక్షంలో మనం వెళ్ళి చూడం, అంటే అవి ఒకటే దిశలో అలానే ఉండి కొంతకాలం వెనకకు తిరుగుతున్నట్టుగా మనకు ఆ గ్రహం చూపబడుతుంది. అంటే ఒకటే దగ్గర ఉన్న సూర్యుడు చుట్టూరా అప్రదక్షిణంగా తిరగటం అంటే అక్కడ పైన అంతరిక్షంలో అప్రదక్షిణంగా తిరుగుతుంది అని చెప్పని అంటారు. కాబట్టి ఈ వెనక చూపు అనేది ఏదైతే ఉందో శనేశ్వరుడికి రెట్రాగ్రేడ్ అంటారు ఇంగ్లీష్లో దీన్నే. ఈ యొక్క శనికి దృష్టులు కూడా మూడు ఏడు పది అనేటువంటి దృష్టులు ఉన్నాయి. అత్యంతమైనటువంటి పూర్ణ దృష్టి బలం గలది పదవ దృష్టి శనికి. ఇక మిగతా గ్రహాలకి కుజుడికి గురుడికి వీళ్ళకి ప్రత్యేకమైన దృష్టిలు ఉన్నాయి. మళ్ళీ కుజుడికి కుజుడికి గురుడికి ప్రత్యేకమైనటువంటి దృష్టిలు ఉన్నాయి. ఈ మూడు గ్రహాలకి, శని కుజ గురువులకి. మిగతా గ్రహాలకి సప్తమ దృష్టే పెట్టారు, ఆ సప్తమ దృష్టే ఉంటుంది. కాబట్టి ఈ శనేశ్వరుడు యొక్క అనుగ్రహం వల్ల ఏమి చేసుకుంటే ఫలితాలు బాగుంటాయనేది ద్వాదశ రాశి రూపంలో మనం చెప్పుకుందాం.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
ధనస్సు రాశి వారికి చూసినట్టయితే శని వక్రగమనం వల్ల గౌరవహాని, అంటే ఇప్పటి వరకు మీరంటే గౌరవంగా ప్రతి ఒక్కరూ ఏదైతే చూస్తున్నారో ఉన్నట్టుండి మీ యొక్క వైఖరిని మార్చేటప్పటికీ కొంతవరకు ఇబ్బందులు కూడి అవతల మనిషి మిమ్మల్ని ఎక్కడైనా గౌరవించేటువంటి వాళ్ళు కూడా అగౌరవపరచడం అనేది జరుగుతుంది. అట్లానే ధనం కొంత నష్టం జరిగే అవకాశం ఉంటుంది. మీకు తెలుసున్న వాళ్ళే మిమ్మల్ని మోసం చేయటం అనేది కలుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ధన విషయాల్లోకి వచ్చేటప్పటికి ఎప్పటికప్పుడు మీరు వాటిని చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లుగా ఎక్కడ ధనం వెచ్చిస్తున్నాము, నష్టం ఎంతవరకు వచ్చింది, ఎంత లాభం వచ్చింది అనేది మీరు చెక్ చేసుకోవడం చాలా మంచిది. అట్లాగే కుటుంబంలో కలహాలు, అంటే మీ మాటని అప్పటి వరకు కూడా వాళ్ళు గౌరవించేటువంటి వాళ్ళు కూడా ఏం జరుగుతుందంటే ఇప్పటివరకు మిమ్మల్ని గౌరవించే వాళ్ళు ఒక్కసారిగా మీ మీద దూషణల ప్రాయం మొదలవుతుంది. అంటే నువ్వు చేస్తేనే పెరిగింది, మీరు ఇస్తేనే మేము వాళ్ళు నిల్చున్నాము అనే ఒక స్థితికి మిమ్మల్ని మాటలు కూడా అనే అవకాశం ఉంది. మీరు లేకపోతే మేము జీవనం చేయలేకున్నామా అనే స్థితికి వాళ్ళు మిమ్మల్ని తిట్టడము ఇట్లాంటి అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా సంయమనంతో జీవనం చేయటము, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడేసి క్లోజ్ చేయటం విషయాన్ని, దాన్ని ఎలాబరేట్ చేసి ఇంకా విపరీత చర్యలు చేసుకోకుండా చాలా తక్కువగా మాట్లాడి రెండు నిమిషాల్లో ఏదైనా మాట్లాడదలుచుకుంటే రెండు నిమిషాల్లో మాట్లాడేసి పక్కా జరగడం మంచిది. ఎక్కువగా మాట్లాడడం వల్ల అక్కడికక్కడే మిమ్మల్ని అగౌరవపరచడం అనేది జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా కుటుంబంలో విషయాలు కూడా ధన విషయంలో కానీ జాగ్రత్తలు ఉండడం మంచిది. ఎక్కడో దగ్గర ఎప్పుడో పెట్టిన డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటికి నష్టాన్ని ఇప్పుడు చూపించే అవకాశం ఉంటుంది. అప్పుడు పెట్టారండి, అవి ఇప్పుడు నష్టం చేకూరింది కాబట్టి ఆ నష్టపోయాము అని చెప్పి అట్లా ఇంకా దాని మీద డబ్బులు వెచ్చించడం అనేది మంచిది కాదు. చాలా ఎక్కువ వెచ్చించిన ధనం అని చెప్పి అక్కడ ఆపేసి మీ మాటను కూడా చాలా జాగ్రత్తగా వాడుకోవటం చాలా మంచిది. ఈ శని వక్రగమనం వల్ల ఎంతవరకు మాట్లాడి అంతవరకు మాట్లాడండి, చాలా బాగుంటుంది. ఎక్కువగా మీరు ధనంలో కానీ మాటల్లో కానీ ఎక్కువగా చొచ్చుకొని వెళ్ళినట్లయితే చాలా వరకు అగౌరవం పరిచి ఒక రకమైనటువంటి ఇంత చేసినా వీళ్ళకి ఇంతేనా అనే స్థితికి మీరు వస్తారు. ఈ విధమైన ఆలోచనలతో ఉంటుంది. కాబట్టి శని వక్రగమనము చాలా జాగ్రత్తగా ఉండి వ్యవహరించడం మంచిది. మంచి సత్ఫలితాలు పొందాలని శివారాధన చేయటం చాలా ఉత్తమమైనటువంటి మార్గం. మంగళ.